హలో అండి, నమస్తే. Welcome back to New Golden Properties. నా పేరు mujeeb అండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి గొల్లపూడి పంచాయతీ ఆఫీస్ దగ్గర అయితే మనకు ఈ ప్రాపర్టీ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాపర్టీ మనకు 109 గజాలు కలిగిన ఇండివిడ్యువల్ హౌస్ అండి. ఇది G+1 అన్నమాట. Ground 2 BHK and first floor 2 BHK అండి. కింద రెండు అటాచ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయండి. 2 బెడ్రూమ్స్ కలిగినది. దీనికి కబోర్డింగ్ వర్క్, సీలింగ్ వర్క్ మొత్తం రీమోల్డింగ్ చేసి అయితే సేల్ అయితే చేస్తున్నారండి. ఈ ప్రాపర్టీ పెయింటింగ్ కూడా వేసే ఉందండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. మేము వన్ డే బిఫోర్ మాకు చెప్పినట్లయితే మేము విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. ఇది గొల్లపూడి పంచాయతీ ఆఫీస్ దగ్గర బ్యాక్ సైడ్ అయితే మనకు ఈ ప్రాపర్టీ వచ్చిందండి. ఈ property front of the road వచ్చేసి 32 feet road అండి. దీని ప్రాపర్టీ బ్యాక్ సైడ్ అయితే పోస్ట్ ఆఫీస్ రోడ్కి వెళ్ళే దారండి. తర్వాత ఈ property ground 2 BHK, first floor 2 BHK. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ 109 గజాలలో అయితే G+1 అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే మాకు ఐడి నెంబర్ తెలపగలరు. మాకు చెప్పిన తర్వాత మేము వన్ డే బిఫోర్ అయితే మాకు చెప్తే కనుక మేము విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. Ground floor 2 BHK and first floor 2 BHK. అలాగే మాకు రాజధానిలో మీకు ఎవరికైనా పూలింగ్ ల్యాండ్స్ కానీ లేదా మామూలుగా ఓపెన్ ల్యాండ్స్ కానీ ఎవరికైనా కావాల్సి వచ్చినా మాకు కన్సల్టింగ్ చేయగలరండి. మా దగ్గర పూలింగ్ ల్యాండ్స్ కానివ్వండి, ఓపెన్ ల్యాండ్స్ కానివ్వండి, ఈ రెండు ల్యాండ్స్ అయితే కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంది. మీరు ఫస్ట్ మాకు కాంటాక్ట్ చేస్తే కనుక మేము దాని గురించి వివరాలు మీకు తెలియజేస్తాము. ఆ తర్వాత నెక్స్ట్ డే మీకు ప్రాపర్టీస్ ఎక్కడెక్కడ ఉన్నాయో రాజధాని ప్రాంతంలో కానివ్వండి, లేదా విజయవాడ సిటీస్లో ఎక్కడైనా ల్యాండ్స్ కావాలన్నా, లేదా బిల్డింగ్స్ కావాలన్నా, ఇండివిజువల్ హౌసెస్ కావాలన్నా మాకు కాంటాక్ట్ చేయగలరు. మీరు చెప్పిన విధానంలో మేము ప్రాపర్టీ అయితే వెతికి పెడతామండి. ఈ ప్రాపర్టీ సంబంధించి అయితే ఈ డీటెయిల్స్ అయితే Gollapudi panchayat office back side, ground floor 2 BHK and first floor 2 BHK అండి. ఈ ప్రాపర్టీ గ్రౌండ్ ఫ్లోర్ అయితే 10,000 రెంటు, ఫస్ట్ ఫ్లోర్ అయితే 10,000 రెంటు, టోటల్గా 20,000 అయితే మాకు రెంట్స్ అయితే వస్తున్నాయండి. ఇది 85 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే మాకు కాంటాక్ట్ చేయగలరు. అలాగే మీకు ఏ ప్రాపర్టీ అయినా కావాల్సి వాంటింగ్ ఉన్నా దాని గురించి డీటెయిల్స్ కూడా మాకు ఫోన్ చేస్తే కనుక మేము దాని గురించి డీటెయిల్స్ అయితే మీకు తెలియజేస్తాము. ఇది ఫ్రంట్ ఆఫ్ the road అండి, 32 feet road అయితే ఉంది. ఇది హాల్ అనమాట. ఇది కిచెన్ అండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉండే కిచెన్ అనమాట అండి.
కబోర్డింగ్ కూడా మొత్తం చేసే ఉందండి. బెడ్రూమ్స్లో కూడా కబోర్డింగ్ చేసే ఉన్నాయి. రెండు బెడ్రూమ్స్లో అయితే రెండు వాష్రూమ్స్, వెస్ట్రన్ కమోడ్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు మనం టెర్రస్కి వెళ్ళే దారి అన్నమాట. ఇక్కడ మామూలుగా పంచాయతీ వాటర్ కూడా వస్తాయండి. అలాగే బోర్ కూడా ఉంది. పంచాయతీ వాటర్, అలాగే డాబా పైన కూడా వాష్రూమ్ అయితే ఏర్పాటు చేశారండి. ఇది మొత్తం టోటల్.